అందరికీ నమస్కారం.
శ్రీకాళహస్తి పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైకాపా నాయకులు శ్రీ అర్ధనారీశ్వర స్వామి వారి ఆలయంలో గత కార్తీక పౌర్ణమి నాడు భక్తులు ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ప్రెస్ మీట్ నిర్వహించారు.
మొన్నటి దినాన కార్తీక పౌర్ణమి నాడు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు అర్ధనారీశ్వర స్వామి గుడిని దర్శించడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ భక్తులు పడుతున్నటువంటి ఇబ్బందులను చూసి కేవలం బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడ రాజకీయం ఏమీ చేయకుండా ఒక పార్టీ నాయకుని కానీ ఇంకొక వ్యక్తిని కానీ ఫలానా పార్టీ అని వారిని కానీ ఏ విధంగా కూడా వాళ్ళ పేరు కూడా తీయకుండా వాళ్ళని హెచ్చరించడం జరిగింది. కేవలం బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడింది ఒక ఈవో గారి గురించే మాట్లాడింది. ఈవో గారికి చెప్పాడు. ఈవో గారికి చెప్పిన దాని తర్వాతే కదా ఒక 12-13 గంటల్లో అక్కడ ఏమేం పనులు చేయాలో మట్టి దోలాలో అలాంటిది తోలిచ్చారు. అలాంటిది బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు చెప్పకుండా ఉంటే మీరు ఇవన్నీ చేసేవాళ్ళ? ఇంకొకటి పసుపు నీళ్ళతో కడిగారు. ఎందుకు పసుపు నీళ్ళతో కడిగారు? రాబోయే రోజుల్లో ఇప్పుడు మీరు పసుపు నీళ్ళతో కడిగారు, రాబోయే రోజుల్లో ట్యాంకర్లతో అదే పసుపు నీళ్ళతో శ్రీకాళహస్తిని శుద్ధి చేసే రోజు కూడా తొందరలోనే ఉండాలి.
నాయకుడు ఒక మాట మాట్లాడాడు. గత ప్రభుత్వంలో పిఆర్ఓ ఆఫీసు ysrcp ఆఫీస్ అంట. అయ్యా ఈ రోజు పోదారా, కూటమిలో 3 కూటములు పంచుకోవడారు, ముగ్గురు పంచుకునే ఉన్నారు పిఆర్ఓ ఆఫీసుని. ఒక్కొక్కరు మినిమం 100 మంది, అంటే 300 మంది దళారీ వ్యవస్థను మీరు పెంచి పోషిస్తున్నారు. ఆడ మీ వాళ్ళే వాళ్ళంతా కూడా. అప్పుడు మేము నార్మల్గా చేయను, ఇప్పుడు హైటెక్ కారుల్లో వచ్చి మరీ దళారీ వ్యవస్థ చేస్తున్నారయ్యా. ఇది.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం అంటే ముఖ్యంగా మహిళా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టడం ఆనవాయితీ. అందులో ఇది కార్తీక శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మహిళా భక్తులు ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టడం ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి రోజు ఇంకా ఎంతో విశిష్టత ఉంది. ఆ రోజు అర్ధనారీశ్వర టెంపుల్ దగ్గర మహిళా భక్తులు వెళ్ళారు. అందులో మా ఎమ్మెల్యే గారు కూడా, మాజీ ఎమ్మెల్యే గారు వెళ్ళడం జరిగింది. వర్షంతో ఆ ప్రాంతం అంతా బురదమయమైంది. దాన్ని పరిశీలించి ఈ ఆలయము ఇలా ఉంది అని ఈవో గారిని ప్రశ్నించారు. అంతేగాని నాయకులు ఎవరు ప్రశ్నించారు. ఈవో గారు సొంత అధికారి, ఆయన తెలియపరచడం వల్ల పక్క రోజు దాన్ని గ్రావెలేసి రోడ్ బాగు చేశారు. అంతేగాని మీరు అనవసరంగా మాజీ ఎమ్మెల్యే గారిని దూషణాడటం చాలా వివేకమైన పని, అవివేకమైన పని.
శ్రీకాళహస్తి పట్టణంలోని అర్ధనారీశ్వర స్వామి దేవాలయానికి సాయంత్రం 6 గంటల సమయంలో మా నాయకులు మాజీ ఎమ్మెల్యే బి మధుసూదన్ రెడ్డి గారితో పాటు అక్కడ దీపాలు పెట్టాలి, కార్తీక పౌర్ణమి రోజు దీపాలు పెడితే మంచిదనే మంచి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. కార్లో వచ్చేవాళ్ళు సరిగ్గా అక్కడ ఆ స్టీరింగ్ కూడా తిప్పలేని పరిస్థితిలో ఇబ్బందులు పడుతుంటే అది గమనించిన మా మాజీ ఎమ్మెల్యే గారు బి మధుసూదన్ రెడ్డి గారు వెంటనే కారులో నుంచి దిగేసి ఆ ప్రాంతం అంతా కూడా పరిశీలించి, ఏంది ఇంత ఘోరంగా ఉంది ఇది, ఈ రోజు కార్తీక పౌర్ణమి, ఇక్కడంతా కూడా పట్టణంలో ఉండే జనాభా అంతా కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకంటే శ్రీకాళహస్తి దేవస్థానం పెద్ద గుళ్ళో అయితే ఫుల్లుగా జనం ఉంటారు కాబట్టి ఇక్కడ నూతనంగా మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి హయాంలో ఆ దేవస్థానాన్ని అభివృద్ధి పరిచాం కాబట్టి ఇక్కడ బాగా స్పేషియస్ గా ఉంది, ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంది అనే ఉద్దేశంతో పట్టణంలో చాలా మంది కూడా అక్కడికి రావడం జరిగింది. అవంతా గమనించిన ఆయన, ఆ బురద ఈ విధంగా ఉంది, దేవస్థానం వాళ్ళు ఏం చేస్తున్నారు, కనీస వసతులు కల్పించాలి కదా అనే ఉద్దేశంతో ఆయన వెంటనే ఆ బురదలో దిగి ఆయన ఈవో గారిని అక్కడి నుంచి ప్రశ్నించారు. అయ్యా ఈవో గారు, ఎన్నో కోట్ల రూపాయలు మన దేవస్థానానికి వస్తా ఉంది, ఇక్కడ ఈ దేవస్థానానికి మా హయాంలో మేము ఈ దేవస్థానాన్ని అభివృద్ధి పరిచాం, ఇక్కడ ఒక 10-15 లారీల ఇసుక మట్టి తోలితే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఆ పని చేయొచ్చు కదా, మీరు 24 గంటల్లో చెయ్యండి, చేయకపోతే మేము పెద్ద ఎత్తున గుడి ముందరే వచ్చి ధర్నా చేస్తాం అని చెప్పి ఈవో గారిని హెచ్చరించారు. దానికి ఈవో గారు కూడా వెంటనే స్పందించి 12 గంటల్లోనే అక్కడ గ్రావెల్ తోసి బాగా నీట్గా డ్రౌజర్తో రోడ్డు వేయడం నిజంగా అభినందనీయం.